srirama పట్టాభిషేక సర్గ. సువర్ణమయము సర్వరత్నమయములు అయిన నాలుగు కుండలను నలుగురు వానర శ్రేష్ఠులకు సుగ్రీవుడు ఇచ్చెను. సవర్ణాన్ వానరేంద్రాణాం చతుర్ణాం చతురోఘటాన్ దదౌ క్షిప్రం స సుగ్రీవః సర్వరత్న విభూషితాన్. రేపు తెల్లవారేలోపుగా నాలుగు సాగర జలములతో ఈ కుండలను నింపి నా ఆజ్ఞ కోసము వేచియుండుడి అని పలికెను. యథా ప్రత్యూష సమయే చతుర్ణాం సాగరాంభసాం పూర్ణైర్ఘటైః ప్రతీక్షధ్వం తథా కురుత వానర. మహాత్ముడగు వానర శ్రేష్ఠుడు ఇటుల చెప్పగానే వారు గరుడిని వలె వేగముగా ఆకాశమునకు ఎగిరి వెళ్ళిరి. ఏవముక్తా మహాత్మానౌ వానరా వారణోపమాః ఉత్తేతుర్గగనం శీఘ్రం గరుడా ఇవ శీఘ్రగాః.